కాశీబుగ్గలోని ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర శ్రీ బంగారు మైసమ్మ అమ్మవారి వీధిలో బంగారు మైసమ్మ అమ్మవారు చూడండి, అలా చిన్న అద్భుతం జరిగింది. అమ్మవారు శ్రీ బంగారు మైసమ్మ అమ్మవారు ఈరోజు పూజ జరిగింది, కుంకుమ పూజ. కుంకుమ పూజలో చూడండి, అమ్మవారి పాదుకల దగ్గర వరాహస్వామి, వరాహ అమ్మవారి రూపంలో అమ్మవారు దర్శించారు. చూడండి, మీకు దగ్గర నుండి చూపించే ప్రయత్నం. చూడండి, అమ్మవారు సాక్షాత్తు అమ్మవారు వచ్చి ఉన్నట్టు కుంకుమలో ప్రత్యక్షమై ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది. చూడండి, అమ్మవారి పాదాల దగ్గర బంగారు మైసమ్మ అమ్మవారితో చూడండి, ఇంకా దగ్గరలో చూపించే ప్రయత్నం. ఒక సైడ్ నుంచి చూస్తే లక్ష్మీ నరసింహస్వామి లాగా, దగ్గర నుంచి చూస్తే వరాహస్వామి అమ్మవారి లాగా దర్శనమిచ్చారు.